Hi hello welcome to the next classes. నేను మీ కృష్ణ సాగర్. మనం ఈరోజు వీడియోలో S S C M T S twenty twenty four ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, సో పాస్ట్ ఎగ్జామ్స్లో ఏ టాపిక్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి, అవన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. సో ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to Next Way Classes. అలాగే ఛానల్ డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇస్తాను. ఎవరైనా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వకపోతే టెలిగ్రామ్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి, ఓకేనా? సో నేను వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ స్కీమ్ ఆఫ్ examination తీసుకుంటే మనకి ఇది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్, ఓకేనా? మనకి ఎస్ఎస్సిలో సిజిఎల్ కాకుండా మనకి M T S and C H S L two exams తెలుగులో కూడా కండక్ట్ చేస్తారు కదా. సో ఇది మొత్తం థర్టీన్ రీజనల్ లాంగ్వేజెస్లో కండక్ట్ చేస్తున్నారు ఎంటీఎస్, అందులో తెలుగు కూడా ఉందన్నమాట, ఓకేనా? ఎవరైనా తెలుగు మీడియం స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకి ఎస్ఎస్సిలో జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇది చాలా మంచి అవకాశం, ఎస్ఎస్సి ఎంటీఎస్ని క్రాక్ చేయొచ్చు, ఓకేనా? నెక్స్ట్ చూస్తే మనకి exam pattern. So computer based exam అని చెప్పుకున్నాం. ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటంటే మనకి ఫస్ట్ టూ సెషన్స్లో ఉంటాయి. ఫస్ట్ సెషన్ వచ్చేసి మ్యాథ్స్ రీజనింగ్, ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, సిక్స్టీ మార్క్స్, అంటే ఎంత ఒక్కొక్క క్వశ్చన్ త్రీ మార్క్స్. అలాగనే రీజనింగ్ కూడా సేమ్, ఒక్కొక్క క్వశ్చన్ త్రీ మార్క్స్. టైమింగ్ ఏంటంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఇస్తారు, ఓకేనా? ఎవరికైనా హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే sixty minutes. Next session two వచ్చేసి జనరల్ అవేర్నెస్ అండ్ ఇంగ్లీష్. ఇవి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి each, and each question three marks, ఓకేనా? ఇది కూడా అంతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది. అదే హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి అయితే ఎవరికైతే స్క్రైబ్ ఉంటుందో వాళ్ళకి సిక్స్టీ సిక్స్టీ మినిట్స్. చూడండి ఇక్కడ ఫస్ట్ ఏంటంటే మనకి టూ సెషన్స్ ఉంటాయి కదా. సెషన్ వన్ అనేది ఓన్లీ క్వాలిఫైయింగ్ నేచర్ అనమాట, ఓకేనా? అయితే నువ్వు సెషన్ వన్లో క్వాలిఫై అవ్వాలంటే నీకు మినిమం స్కోర్ ఎంత రావాలంటే జనరల్ అయితే థర్టీ పర్సెంట్ స్కోర్ రావాలి. మనకి ఎంత session one maths sixty, reasoning sixty, one ట్వంటీలో థర్టీ పర్సెంట్ అనేది అంటే ఎంత థర్టీ సిక్స్ మార్క్స్. సో నీకు సెషన్ వన్లో మినిమం థర్టీ సిక్స్ మార్క్స్ వస్తేనే నువ్వు session two I mean exam qualify అయినట్టు. నీకు మెరిట్ లిస్ట్లో session two only merit list కదా. సో నీకు జాబ్ రావాలంటే నీకు సెషన్ టూలో ఒక హై మార్క్స్ వచ్చేసి సెషన్ వన్లో నీకు థర్టీ సిక్స్ కంటే తక్కువ వచ్చిందంటే జనరల్ కేటగిరీలో నీకు ఆ జాబ్ రాదనమాట. అదే O B C E B C sorry O B C and E W S అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే థర్టీ మార్క్స్.
Other categories remaining all other categories twenty percentage అంటే ట్వంటీ ఫోర్ మార్క్స్. ఓకేనా? మినిమం మార్క్స్ ఇవి. సెషన్ వన్లో ఈ మార్క్స్ వస్తే సరిపోతుంది. చూడండి, మనకి సెషన్ వన్ ఏంటిది అంటే ఈ టూ పేపర్స్ అంటే మ్యాథ్స్ అండ్ రీజనింగ్, ఈ రెండింటి మీద మీకు థర్టీ సిక్స్ మార్క్స్ వస్తే సరిపోతుంది. సో మ్యాక్సిమం జనరల్ కేసులో జనరల్కి. సో ఇందులో మనకి రీజనింగ్లోనే మీరు రీజనింగ్ ఓన్లీ రీజనింగ్ ప్రిపేర్ అయినా మీకు థర్టీ సిక్స్ మార్క్స్ వస్తాయి. ఓకేనా? మ్యాథ్స్లో ఈజీగా ఫైవ్ టెన్ క్వశ్చన్స్ ఈజీగా చేయొచ్చు, అక్కడ థర్టీ మార్క్స్ వస్తాయి. సో మీరు పేపర్ వన్ క్వాలిఫై అవటం పెద్ద కష్టం అయితే కాదు, చాలా చాలా easy. And paper two merit మొత్తం పేపర్ టూలో చూస్తారు కాబట్టి పేపర్ టూ మీద ఎక్కువ ఫోకస్ చేస్తే సరిపోతుంది అనమాట. Session one I mean session two session one session one just మీరు మార్క్స్ ఇస్తుంది వాటిని రివైజ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే ఎస్ఎస్సి సీజీఎల్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ ఎంటీఎస్ అటెంప్ట్ చేస్తారు. ఓకేనా? సో మీరు దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రిపేర్ అవ్వండి. ఓన్లీ టెన్త్ బేసే ప్రిపేర్ అవుతారు అట్లా అనేది ఉండొద్దు. అందరూ సీజీఎల్ ప్రిపేర్ అయ్యే అందరూ ఎంటీఎస్ అటెంప్ట్ చేస్తారు అన్నమాట. ఓకే, చూడండి, మనకి మెయిన్లీ సిలబస్ తెలుసుకుంటాం. సిలబస్ కంపల్సరీ మీరు ఏ నోటిఫికేషన్ చూస్తున్నా మీరు అందులో ఇచ్చే సిలబస్ ఏంటో చూసుకోండి, ఏ నోటిఫికేషన్ అయినా. సో ఇక్కడ మన సిలబస్ చూసుకుంటే ఫస్ట్ మొత్తం నెంబర్ సిస్టము, డెసిమల్స్ ఇదంతా నెంబర్ సిస్టము. ఓకేనా? తర్వాత ప percentages, ratios, work, time and work, direct inverse proportions, averages, simple interest, profit and loss, discount, simple జామె అది basic geometric figures, time and distance, lines and angles, interpretation of simple graphs and data, squares and square roots. నార్మల్గా వేరే సి ఎస్ఎస్సి ఎగ్జామ్స్కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే మనకి ఎంటీఎస్కి ట్రిగ్నోమెట్రీ లేదు, ఓకేనా, అండ్ ఆల్జిబ్రా లేదు, ఓకేనా, ఆల్జిబ్రా లేదు అండ్ మనకి కోఆర్డినేట్ జామెట్రీ లేదు. సో ఈ టాపిక్స్ ఏవైతే లేవో మీరు దాన్ని ఎక్కువ ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇక్కడ మనకేమి ఇచ్చాడు మెన్సురేషన్. సో నీకు ఇది వేస్ట్ ఆఫ్ టైం ఇవి ప్రిపేర్ అవ్వటం. మెన్సురేషన్ కూడా లేదు. బేసిక్ జామెట్రిక్ ఫిగర్స్ అంటే మనకి ట్రయాంగిల్స్, రెక్టాంగిల్స్, స్క్వేర్స్. ఓకేనా? సో మ్యాక్సిమం పాలిగాన్స్ మీద వేస్తాడు, ట్రయాంగిల్, రెక్టాంగిల్. సో వాటి ఏరియా కానీ వాటి పెరిమీటర్ కానీ పర్టికులర్గా ఇచ్చాడు, area and perimeter of basic geometric figures. ఓకేనా? సో మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కానీ చూసుకోండి, వాటి బేసిక్ క్వశ్చన్స్ ఏ ఉంటాయి, వాటి మీద మీరు ఈజీగా సాల్వ్ చేయొచ్చు. సేమ్ మీరు దీనికి టెన్త్ బేస్ మనకి ఏముంది, జీడీ కానిస్టేబుల్ ఉంది. మీరు జీడీ కానిస్టేబుల్ క్వశ్చన్స్ కూడా ప్రిపేర్ అవ్వండి.
ఓకేనా? సో మ్యాథ్స్ అనేది ఈజీగా ప్రిపేర్ అవ్వచ్చు, easy thirty six marks gain చేయొచ్చు కాబట్టి మీరు ఈజీగా సాల్వ్ చేయొచ్చు. అంత ఎఫర్ట్స్ పెట్టాల్సినంత అంటే ఎక్కువ టైం కేటాయించాల్సిన అవసరం లేదు. Only if you are preparing for M T S. మీరు ఓన్లీ ఎంటీఎస్ ప్రిపేర్ అవుతుంటే ఈ వరకు ప్రిపేర్ అవ్వండి. కానీ సీజీఎల్ ప్రిపేర్ అవుతే ఎంటీఎస్ ఇస్తున్నారంటే మీరు సీజీఎల్కి ఎలా అయితే ప్రిపేర్ అవుతారో అదే ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? ఎందుకంటే మీరు మీ టార్గెట్ సీజీఎల్ అయినప్పుడు మీరు కొన్ని టాపిక్స్ చదవట్లేదు అనుకో, మనకి సీజీఎల్ కూడా నెక్స్ట్ మంతే ఉంది నోటిఫికేషన్. సో అప్పుడు మీరు ప్రిపరేషన్ అనేది కొంచెం వెనక అంటే బ్యాక్ మీరు వెనకబడ్డట్టు అనిపిస్తుంది. సో సీజీఎల్ ప్రిపేర్ అయ్యే ఎవరు మీరు టాపిక్స్ అని లైట్ తీసుకోవద్దు, ఆ టాపిక్స్ లేవు కదా ఎంటీఎస్కి. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది ఇప్పుడు సీజీఎల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు మనకి ఎంటీఎస్ నోటిఫికేషన్ ఉంది, స్టెనో ఉంది, సిహెచ్ఎస్ఎల్ ఉంది, జీడీ ఉంది, సీజీఎల్ ఉంది. సో ఈ నోటిఫికేషన్ అన్నింటిలో మీరు ఏదైతే టార్గెట్ చేస్తున్నారో దానికి మాత్రమే ప్రిపేర్ అవ్వండి. మిగతాయి సిలబస్ మొత్తం సేమ్ కాబట్టి జస్ట్ అటెంప్ట్ ఇవ్వండి, మీకు వస్తుంది కన్ఫామ్గా. మీ ప్రిపరేషన్ లెవెల్స్ ఆ స్టాండర్డ్ దాటినప్పుడు ఈజీగా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ సీజీఎల్కి ప్రిపేర్ అవుతున్నాం, ఇప్పుడు ఎంటీఎస్ పడింది, సో నేను ఎంటీఎస్ ప్రిపేర్ అవుతాను కొన్ని, సో ఆ రిలేటెడ్ ప్రాబ్లమ్ చేస్తాను, ఆ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ చేస్తానని. లేదా స్టెనో పడింది, స్టెనోకి ప్రిపేర్ అవుతాను. సో మీరు ఎట్లా ల్యాక్ చేసుకుంటూ వెళ్తారంటే మీ ప్రిపరేషన్లో సీజీఎల్ కూడా కొట్టడం కూడా కష్టం అవుతుంది. ఓకేనా? ఇప్పుడు లైక్ నేను ఎంటీఎస్ ఫస్ట్ అటెంప్ట్లోనే క్లియర్ చేశాను, కానీ నేను పర్టికులర్గా ఎంటీఎస్కి ప్రిపేర్ ప్రిపేర్ అవ్వాలి అని ఎప్పుడు నేను అనుకోలేదు. నేను సీజీఎల్ సేమ్ సిలబస్ సీజీఎల్కి ప్రిపేర్ అవుతున్నాను, ఎంటీఎస్ అటెంప్ట్ చేశాను. సో నాకు పెద్ద డిఫరెంట్ అంటే చాలా చాలా ఈజీ అనిపించింది నాకు ఎంటీఎస్ పేపర్ అయితే, ఎందుకంటే నేను సీజీఎల్ లెవెల్ స్టాండర్డ్లో ప్రిపేర్ అవుతున్నా కాబట్టి ఎంటీఎస్ చాలా ఈజీగానే ఉంటుంది. ఇంకోటి మెయిన్ ఏంటంటే రెండు ఎస్ఎస్సి బోర్డే, రెండు ఎస్ఎస్సి బోర్డే కాబట్టి సీజీఎల్ లెవెల్లో వాడు ఎంటీఎస్ లెవెల్ మెయింటైన్ చేయలేడు. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ సేమ్ ఒకవేళ హార్డ్ ప్రాబ్లమ్స్ ఇస్తే సీజీఎల్కి ఎంటీఎస్కి డిఫరెన్స్ ఉండాలి కదా. ఓకేనా? సో చాలా ఈజీగా ఉంటాయి సీజీఎల్ లెవెల్లో ప్రిపేర్ అయిన వాళ్ళకి ఎంటీఎస్ చాలా చాలా ఈజీగా ఉంటాయి. నెక్స్ట్ రీజనింగ్ చూస్తే ఇవి topics: coding, decoding, number series, directions, analysis, analogy. ఓకేనా? బేసిక్ అన్ని చిన్న చిన్న అంటే చాలా ఈజీగా ఇస్తారు. మీరు మిస్ అయ్యే క్లాక్స్, క్యాలెండర్స్, డైస్ ఇలాంటి ఇలాంటి టాపిక్స్ మిస్ అవ్వద్దు. ఎందుకంటే క్లాక్స్ మనకి ఆ చిన్న చిన్న రూల్స్ తెలియకపోతే, ఫార్ములాస్ తెలియకపోతే మనం పెట్టలేము. మిగతా రీజనింగ్ మొత్తం పెట్టొచ్చు కానీ సో డైస్ అనేది డైస్ ఎన్ని ఎన్ని సైడ్స్ కలర్స్ చేసి రిమూవ్ చేసినప్పుడు ఎన్ని సైడ్స్ మీద కలర్స్ ఉంది, సో అలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మనకేంటంటే ఫార్ములా లేకపోతే చెప్పలేము అనమాట. మిగతా అన్ని రీజనింగ్ అంతా చాలా ఈజీనే ఉంటుంది. ఓకేనా?
నెక్స్ట్ చూడండి ఇంగ్లీష్. ఇంగ్లీష్ అనేది బేసిక్ అనమాట. మన టెన్త్ లెవెల్లో టెన్త్ లెవెల్ సినోనియమ్స్, గ్రామర్, మన క్లాస్ టెస్ట్ కానీ పారాగ్రాఫ్ కానీ సింపుల్ కాంప్రహెన్షన్, సో ఇవన్నీ బేసిక్ లెవెల్లోనే అడుగుతాడు. అండ్ ఇందులో ఏంటంటే మనం కొన్ని ఆప్షన్స్ చూసి ఆన్సర్ చేయొచ్చు. ఓకేనా? మ్యాక్సిమం అంటే మీనింగ్స్ అయినా సినోనిమ్స్ అయినా ఆప్షన్స్ ద్వారా పెట్టేయచ్చు మనకు ఆ క్వశ్చన్ తెలియకపోయినా. నెక్స్ట్ జనరల్ అవేర్నెస్, మనకి ఇది twenty twenty two general awareness syllabus ఇది, సారీ ట్వంటీ త్రీ, ఇది ట్వంటీ వన్, ట్వంటీ టూ కూడా సేమే ఉంది, రెండు ట్వంటీ టూ కూడా సేమే. చాలా తక్కువ ఇచ్చాడు సిలబస్, బట్ అడగటం మాత్రం మనకి ట్వంటీ వన్లో సిలబస్ ఏదైతే ఉందో అన్ని టాపిక్స్ అడుగుతున్నాడు. సో ఇక్కడ మాత్రం మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ ఒకసారి చూసి ఏ ఏ టాపిక్స్లో అడుగుతున్నాడో అవన్నీ ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? ఇక్కడ only history, geography, art and culture, civics, economics, general science and environment, చాలా తక్కువ సిలబస్ ఇచ్చాడు. సో మీరు కరెంట్ అఫైర్స్ అనే టాపిక్ ఇవ్వలేదు ఇక్కడ, బట్ కరెంట్ అఫైర్స్లో కూడా చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నాడు. ఓకేనా? నెక్స్ట్ చూడండి, మనకి టైర్ వన్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత సెషన్ వన్ అనేది జస్ట్ క్వాలిఫైయింగ్ కదా. సెషన్ టూలో మెరిట్ మెరిట్ లిస్ట్ తీసిన తర్వాత వన్ is to five రేషియోలో తీస్తారు. తీసిన తర్వాత పీఈటీ, ఎన్ని కొన్ని పీఈటీ అండ్ డీవీ ఉంటుంది కదా, ఆ పీఈటీ అండ్ డీవీ మనకి సిబిఐసి సిబిఎన్లో హవాల్దార్స్కి పీఈటీ ఉంటుంది. ఆ పీఈటీలో ఏముంటుంది, మెయిల్ అయితే వాకింగ్ చేయాలి ఫిఫ్టీన్ మినిట్స్లో సిక్స్ హండ్రెడ్ మీటర్స్, ఫీమేల్ అయితే వన్ కిలోమీటర్ ట్వంటీ మినిట్స్. అదే పిఎస్టీ అయితే హైట్ అనమాట, ఫిజికల్ స్టాండర్డ్, ఫిజికల్ స్టాండర్డ్స్ ఎంత ఉండాలి, height one fifty seven centimetres, అదే ఫీమేల్ అయితే one fifty two centimetres. And chest నేను నార్మల్ సీజీఎల్కి మన ఇన్స్పెక్టర్స్కున్న సేమ్ చెస్ట్ ఎక్స్పెన్షన్ ఉండాలి ఫైవ్ సెంటీమీటర్స్ మినిమం, అంటే మినిమం సెవెంటీ సిక్స్ ఉంటే ఎయిటీ వన్ అవ్వాలి. And expansion should be five centimetres. Next లేడీస్కి అయితే చెస్ట్ లేదు, ఓన్లీ వెయిట్. జెంట్స్కి వెయిట్ లేదు ఇక్కడ. ఓకేనా? వెయిట్ ఎంత ఉండాలి లేడీస్కి అయితే ఫార్టీ ఎయిట్ కేజీ ఉండాలి. నెక్స్ట్ మనకి ట్వంటీ ట్వంటీ త్రీ ట్వంటీ టూలో ఏ సబ్జెక్ట్ నుంచి క్వశ్చన్స్ ఎలా అడిగారు అని చెప్పేసి చూద్దాం. ఇక్కడ మెయిన్గా అబ్జర్వ్ చేయాల్సింది చూడండి, ఇది థియరీ పార్ట్, అవునా? ఇక్కడ నుంచి మనకి సారీ ఇది కూడా థియరీ పార్ట్, పాలిటీ. మన current affairs static static part ఇది. ఓకేనా? సో థియరీ పార్ట్లో చూసుకుంటే మీకు యావరేజ్గా పర్ షిఫ్ట్ ఇక్కడ వన్ క్వశ్చన్, ఇక్కడ వన్ క్వశ్చన్ కానీ ఇవ్వలేదు, ఈ రెండు కలిపి వన్ క్వశ్చన్, ఇక్కడ టూ అండ్ హాఫ్ క్వశ్చన్, ఇక్కడ టూ పాయింట్ ఫైవ్ క్వశ్చన్, ఇక్కడ త్రీ క్వశ్చన్స్, ఇక్కడ టూ క్వశ్చన్స్. అంటే నీకు ఎంత ఇస్తున్నాడు theory part, two five seven ten twelve questions. అంటే మొత్తం ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్లో హాఫ్ పార్ట్ నీకు థియరీ పార్ట్ ఇస్తున్నాడు. రిమైనింగ్ హాఫ్ పార్ట్ ఉంది ఫిఫ్టీ పర్సెంటేజ్లో నీకు స్టాటిక్ క్వశ్చన్స్, కరెంట్ అఫైర్స్. ఓకేనా? అవి రెండు, ఆ రెండింటిని ఫిఫ్టీ పర్సెంటేజ్ ఇస్తున్నాడు. సో మీరు ఏది ఈజీగా ప్రిపేర్ అవ్వచ్చు అని మీరు డిస్ అంటే మీకు చాలామందికి ఇంకోటి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే main sorry main positive thing, మీరు ఏదైతే థియరీ పార్ట్ ఉందో ఇది ఓన్లీ పీవైక్యూస్ ప్రిపేర్ అయినా మీకు మీరు ఆన్సర్ చేయొచ్చు. ఓన్లీ పీవైక్యూస్. నేను క్వశ్చన్స్ చూశాను, ఒక నా ఫోర్ ఫైవ్ షిఫ్ట్స్ చూశాను ట్వంటీ త్రీ అండ్ ట్వంటీ టూలో. చాలా బేసిక్ బేసిక్ క్వశ్చన్, అంటే మనం లూసెంట్ బుక్ ఉంది కదా, ఆ బుక్లో చదివిన మీరు ఆ ట్వెల్వ్ క్వశ్చన్స్లో టెన్ క్వశ్చన్స్ లెవెన్ క్వశ్చన్స్ ఈజీగా పెట్టవచ్చు. ఒకటి నాకు అంటే జస్ట్ నేను ఏదో ఎర్రగా సో ఒకటి తీసేసాను, కానీ మీరు ఆ ఒక్క క్వశ్చన్ కూడా పెట్టే ఛాన్స్ ఉంటుంది ప్రాపర్గా ప్రిపేర్ అయితే. మీరు అదే పీవైక్యూస్ బుక్ అదే పీవైక్యూస్ చదివినా మీరు టెన్ క్వశ్చన్స్ ఈజీగా పెట్టవచ్చు. ఓకేనా? మీరు మెయిన్గా ఫోకస్ చేయాల్సింది ఏంటంటే మన current dance forms dance forms and particular వ్యక్తి అంటే ఒక మ్యాన్ అతను ఏ డ్యాన్స్కి సంబంధించిన వ్యక్తి, ఉమెన్ తను ఏ డ్యాన్స్కి సంబంధించిన వ్యక్తి, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, ఫెస్టివల్స్, సో ఇవైతే ఎక్కువ ఉన్నాయి, స్పోర్ట్స్, తర్వాత కరెంట్ అఫైర్స్. సో మీరు మెయిన్గా ఫోకస్ చేయాల్సింది ప్రజెంట్ సీజీఎల్, ఈ ప్రతి సీజీఎల్ ఎగ్జామ్లో ఇవైతే చాలా చాలా ఎక్కువ అడుగుతున్నాడు. బుక్స్ అండ్ ఆధార్స్ అయినా, డ్యాన్స్ ఫామ్స్ అయినా, ఫెస్టివల్స్ అయినా, మ్యూజికల్. సో ఈ రెండిట్లో అంటే ఇది ఇస్తే ఇది ఇవ్వకపోవచ్చు, లేదా అంటే ఈ రెండిట్లో ఒకటైతే కన్ఫామ్ ఉంటుంది పేపర్లో. సో అలా అనమాట. మీరు సెగ్రిగేట్ చూసుకొని previous paper previous year papers చూసి జస్ట్ మీరైతే ఒక కంక్లూషన్కి రండి ఏది ఎక్కువ అడుగుతున్నారని. పక్కాగా చెప్తాను నేను. నేనైతే మీరు ఈ books and others, festivals, dances, musical instruments and famous personalities in this, అంటే డ్యాన్స్లో ఎవరు ఫేమస్ పర్సనాలిటీస్, ఓకేనా, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్లో ఎవరు అంటే వాడు క్వశ్చన్ ఎలా అడుగుతారంటే ఒక వ్యక్తి నేమ్ ఇచ్చి తను ఏ ఇన్స్ట్రుమెంట్ ప్లే చేస్తాడు, అలాంటి క్వశ్చన్స్ ప్రతి సీజీఎల్ ఎగ్జామ్స్లో లైక్ సిహెచ్ఎస్ఎల్, సీజీఎల్, ఎంటీఎస్, జీడీనా ఏమీ లేదు, ప్రతి ఎగ్జామ్లో అడుగుతున్నాడు. సో మీరు అదైతే కన్ఫామ్గా ప్రిపేర్ అవ్వండి. కావాలంటే ఒక సపరేట్ నోట్స్ పెట్టుకోండి వాటికి, ఎందుకంటే చిన్న చిన్న మిస్లేనియస్ అన్ని ఎగ్జామ్స్లో అడుగుతున్నప్పుడు ఏంటంటే మీరు స్పీడ్గా చదువుకోవడానికి ఈజీ ఉంటుంది. ఓకేనా? అలా ఫాలో అవ్వండి. సేమ్ లైక్ ఇక్కడ కూడా అంతే, పెద్ద చేంజెస్ ఏం లేవు. ఓకేనా? సో మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు థీరీ పార్ట్ని ఎక్కడ వరకు ప్రిపేర్ అవ్వాలో అక్కడికే ప్రిపేర్ అవ్వండి. ఎక్కువ ఫోకస్ స్టాటిక్ మీద, కరెంట్ అఫైర్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. Current affairs around four per shift four point five questions ఇచ్చినట్టు. ఓకేనా? So theory part main main things మీరు అబ్జర్వ్ చేసినా మీకు ఈజీగా థీరీ పార్ట్లో క్వశ్చన్ చేయ ఆన్సర్ చేయగలరు. మిగతా ఫోకస్ మ్యాక్సిమం వీటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి, వీటి మీద అండ్ కరెంట్ అఫైర్స్ మీద. నెక్స్ట్ చూస్తే G K part okay. Next English part చూద్దాం.
ఇంగ్లీష్ చూడండి, మనకి క్లాస్ టెస్ట్ ఇది ఎంత మనకి, ఓకేనా. What one word substitutions, spellings, synonyms, antonyms ఇవి ఇవి ఉంటాయి కదా. ఇక్కడ వరకు మీరు ఆప్షన్ చూసి ఆన్సర్ చేయండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు క్వశ్చన్ చూశారు, ఆ క్వశ్చన్ నీకు అర్థం కాలేదనుకోండి, నీకు ఆ క్వశ్చన్ తెలియదు. ఆ క్వశ్చన్ తెలియనప్పుడు మీరు వెంటనే స్కిప్ చేయకుండా ఒకసారి ఆప్షన్స్ చూడండి. Option one, option two, three, four, ఈ ఆప్షన్ చూసి ఆన్సర్ చేయొచ్చు. ఎలాగంటే మీరు ఒక ఎగ్జాంపుల్ ఒక ఆప్షన్ అనేది పాజిటివ్ సెంటెన్స్ అని, అది పాజిటివ్ వర్డ్ అనుకోండి, మిగతా అన్ని నెగిటివ్ వర్డ్స్ ఇస్తాడు. ఒకవేళ ఒకటి నెగిటివ్ వర్డ్ అంటే మిగతా అన్ని పాజిటివ్ ఇస్తాడు. సో అప్పుడు ఆన్సర్ కన్ఫామ్గా ఈ డిఫరెంట్గా ఇచ్చిన ఏదైతే ఉంటుందో ఆ ఆప్షన్ అవుతుంది. సో మీరు తెలియదు అని చెప్పేసి మీరు ఆ క్వశ్చన్ స్కిప్ చేయకుండా ఆప్షన్లు అయితే కంపల్సరీ చూడండి. అండ్ ఇంగ్లీష్ మొత్తానికి మీరు ఓన్లీ పీవైక్యూస్ చేసిన ఓన్లీ పీవైక్యూస్ చేసిన ఎంటీఎస్ ఈజీగా క్రాక్ చేయొచ్చు. జిఎస్ అయినంతే ఇంగ్లీష్ అయినంతే ఓన్లీ పీవైక్యూస్ చేసినా మీరు ఎంటీఎస్ క్రాక్ చేయొచ్చు. బట్ జిఎస్లో మీరు పీవైక్యూస్ దేనికి చూడలేరు, కరెంట్ అఫైర్స్కి పీవైక్యూస్ పీవైక్యూస్ రెఫర్ చేయలేరు. అండ్ మీకు చెప్పిన స్టాటిక్ పార్ట్ ఉంది కదా, ఆ డ్యాన్స్ ఫామ్స్ అవన్నీ, వాటికి కూడా కొంచెం డిఫికల్టీ ఉంటుంది. మిగతా అన్ని ఈజీయే. And error correction, error detection, so అంటే ఇది మొత్తం grammar rules, fill in the blanks, next comprehension వచ్చేసి వన్ థర్టీ ఫైవ్. సో ఇవన్నీ చాలా చాలా ఈజీనే, అంటే మీరు చాలా హార్డ్ వర్క్ ఏం చేయాల్సిన అవసరం లేదు. పేపర్ చాలా ఈజీనే ఉంటుంది. మీరు సీజీఎల్ ప్రిపేర్ అయితే సరదాగా పెట్టేస్తారు, ఓకేనా. మీరు సిల్లీ మిస్టేక్స్ చేయకుండా ఉంటే one one or two silly mistake చేయకుండా ఉంటే మీరు కంప్లీట్ ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్ పెట్టచ్చు. నేను అటెంప్ట్ చేసినప్పుడు నాకు రీజనింగ్ ఫుల్ వచ్చాయి, ఓకేనా, మ్యాథ్స్ ఫుల్, ఇంగ్లీష్ ఫుల్. నాకు ఓన్లీ అప్పుడు నాకు ట్వంటీ ఫైవ్ అప్పుడు కూడా twenty five twenty five twenty five twenty five. నాకు జీకే చాలా తక్కువ వచ్చింది, నాకు twelve point five or thirteen point five వచ్చింది. సో మిగతా అన్ని ఫుల్ ఫుల్ వచ్చాయి, అంటే పేపర్ అంత ఈజీ ఉంటుంది అనమాట, ఓకేనా. సో మీరు ఈజీగా పేపర్ ఉన్నప్పుడు ఈజీగా స్కోర్ చేయొచ్చు, ఓకేనా. Mainly main focus P Y Q only మీరు టార్గెట్ ఎంటీఎస్ అయినప్పుడు మెయిన్ ఫోకస్ పీవైక్యూ పీవైక్యూస్ మీదే చేయండి. లేదా సీజీఎల్ ప్రిపేర్ అవుతుందంటే మీరు నార్మల్ సీజీఎల్ ప్రిపేర్ అవుతానే ఉండండి, దీనికి అటెంప్ట్ ఇవ్వండి అంతే, సరదాగా వచ్చేస్తుంది, పెద్ద టఫ్ అయితే ఉండదు, ఓకేనా. ఎందుకంటే మనకి నేను పర్టికులర్గా ఎందుకు చెప్తానంటే సీజీఎల్ ప్రిపేర్ అయ్యాను, సీజీఎల్ కన్నా ఎంటీఎస్ అయిపోయిన నెక్స్ట్ వన్ మంత్కే మీకు సీజీఎల్ ఎగ్జామ్ ఉంటుంది. సో మీరు ఈ వన్ మంత్లో మీరు కవర్ చేసుకోగలను నేను స్కిప్ చేసిన టాపిక్స్ కూడా అంటే అది అప్ టు you అనమాట. నా సజెషన్ అయితే మీరు సీజీఎల్ ప్రిపేర్ అవుతూనే చేస్తే జాబ్ వస్తుందని నా సజెషన్, ఓకే.
నెక్స్ట్ మనకి సమ్ టా కొన్ని టాపిక్స్ ఉంటాయి. లైక్ మనకి జియోగ్రఫీలో ఎలా ఉంటాయి అంటే గ్రాసెస్ ఉంటాయి, గ్రాస్ ఫీల్డ్స్ ఉంటాయి మనకి. లైక్ వేరే ఖండంస్లో ఆ గ్రా ఆ ఫీల్డ్స్ని ఏమంటారు, ట్రైబ్స్ ఉంటాయి, వేరే కాంటినెంట్స్లో ఆ ట్రైబ్స్ ఏంటి, విండ్స్ విండ్స్కి నేమ్స్ ఉంటాయి, హిల్స్ ఉంటాయి, టెంపరేచర్స్ ఎక్కువ టెంపరేచర్ ఉన్న ప్లేసెస్. సో ఇలాంటి ఇలాంటి మీరు కొంచెం బాగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే కన్ఫామ్గా ఇస్తారని చెప్పలేను, బట్ ఇస్తే మాత్రం ఈజీ. అంటే ఇవన్నీ ప్రిపేర్ అవడానికి మీరు వన్ ఆర్ టూ అవర్స్ సరిపోతుంది. బట్ ఇవి one or two hours spend చేయకుండా ఒక క్వశ్చన్ మిస్ అయ్యారంటే మీరు చాలా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఒక క్వశ్చన్ వచ్చేసి త్రీ మార్క్స్. సో ఇలాంటి చిన్న చిన్న టాపిక్స్ అనేది ఒక నోట్స్లో ప్రిపేర్ చేసుకొని ఆ టాపిక్స్ ప్రిపేర్ అవ్వండి, రెఫర్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మెయిన్గా మీరు జిఏ జీకేలో ఫాలో అవుతుందంటే హాట్ టాపిక్స్, ఐపీఎల్ అయినా ఎలక్షన్, ప్రజెంట్ ఐపీఎల్ జరిగింది, ఐపీఎల్ ఎలక్షన్స్ అవుతున్నాయి, ఎలక్షన్స్ కాశ్మీర్లో ఎలక్షన్స్ అయినాయి, కాశ్మీర్ సంగతి వాళ్ళ ఆర్టికల్స్ ఏంటి, సో ఎప్పుడు రద్దు చేశారు, ఎంత మెజారిటీ వచ్చింది, సో ఇలాంటివన్నీ చిన్న చిన్న ఉంటాయి కదా, అంటే చిన్న చిన్న క్వశ్చన్స్ కూడా అడుగుతారు ఆ మెయిన్ టాపిక్స్ మీద. చాలామంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బిల్ పాస్ చేశారు, పార్లమెంట్లో బిల్ పాస్ చేసినారు, మెజారిటీ ఎంత వచ్చిందని అడిగారు అనుకోండి, చాలా చాలా తక్కువ ఎవడో తెలిసింది అది, ఆ ఏరియాలో ఉన్న వాళ్ళకి తెలిసింది, లైక్ కాశ్మీర్, కాశ్మీర్ పక్కన అది. అది కాక ఇది జరిగి కూడా three three two three four years అవుతుంది కాబట్టి చాలామందికి గుర్తుండదు. బట్ కన్ఫామ్గా అడుగుతాడు, అడిగే ఛాన్స్ అయితే ఉంది. నేను కొన్ని ఎగ్జా కొన్ని క్వశ్చన్స్ ఎగ్జాంపుల్స్ చూపిస్తా చూడండి. ఇది నేను మీకు ఇందాక ఇంగ్లీష్ చెప్పాను కదా, ఇంగ్లీష్లో మీరు ఆప్షన్ చూసి చేయొచ్చు. ఫెసిలిటేట్ అని ఉంది మనకి, మీనింగ్ అడిగాడు. ఇది లిమిటెడ్, రిస్ట్రిక్టెడ్, హిండర్స్, హిండర్డ్, ఈ మూడు ఒక మీనింగ్ వస్తుంది. ఎనేబుల్డ్ డిఫరెంట్ మీనింగ్ వస్తుంది. సో మీరు డైరెక్ట్గా అప్పుడు ఎనేబుల్డ్ అని పెట్టచ్చు. కొన్ని ఇప్పుడు మనం జిఎస్ క్వశ్చన్ చూస్తే చూడండి, ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో first prime minister of India Jawaharlal Nehru raise the national flag above the Red Fort of India in Delhi. అంటే ఢిల్లీలో ఏ గేట్ పైన నేషనల్ ఫ్లాగ్ ఎగరేసాడని అడిగారు. సో దీనికి ఆన్సర్ చేయాలంటే చాలా చాలా కష్టమే. నేనేమనుకున్నా అంటే ఆ పర్టికులర్ ఇయర్లో సంథింగ్ ఏదో టాపిక్ అయితే రైజ్ అయి ఉండిద్ది, ఓకేనా. ఆ టాపిక్ రైజ్ అయ్యటం వల్ల ఇలాంటి క్వశ్చన్ ఇస్తాడు. పర్టికులర్ మనల్ని ఇబ్బంది పెట్టాలని కాదు, సో కరెంట్ అఫైర్స్ కింద ఇలాంటి క్వశ్చన్ అడిగి ఉండొచ్చు, ఓకేనా. అందుకే నేను చెప్పాను కదా, వాడు ఏ క్వశ్చన్ అడిగే ఛాన్స్ అయినా ఉండిద్ది. మీరు హాట్ టాపిక్స్ మాత్రం కంపల్సరీగా ప్రిపేర్ అవ్వండి, ఓకేనా. ఏ ప్రజెంట్ హాట్గా ఏ టాపిక్స్ జరుగుతున్నాయి అనేది మనం న్యూస్ ఫాలో అయితే తెలిసిపోయింది. నాకు తెలిసి కన్ఫామ్గా చెప్తున్నా కదా, ఎలక్షన్స్ గురించి బాగా ప్రిపేర్ అవ్వండి. ప్రతి షిఫ్ట్లో ఎలక్షన్స్ గురించి అడగవచ్చు, ఎందుకంటే ప్రజెంట్ జనరల్ ఎలక్షన్స్ అయిపోయాయి కదా. ఎలా అంటే మీకు ఈ ఎలక్షన్స్ గురించి ఏమని అడుగుతాడు, ఏ స్టేట్లో ఎంపీస్ ఎన్ని సీట్లు, ఎమ్మెల్యేస్ ఎన్ని సీట్లు, ఎం సీఎంస్, గవర్నర్స్, ఓకేనా? నెక్స్ట్ రాహుల్ గాంధీ ఏ సీట్ నుంచి కంటెస్ట్ చేస్తున్నాడు, మోడీ ఏ సీట్ నుంచి కంటెస్ట్ కంటెస్ట్ చేస్తున్నాడు, అమిత్ షా ఏ సీట్ నుంచి. సో ఇవి కూడా అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఆ మెయిన్ మెయిన్ ఇప్పుడు మినిస్టర్స్ ఉన్నారు, ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ ఎక్కడి నుంచి వచ్చింది, I mean A seat నుంచి కంటెస్ట్ చేస్తుంది. తను కంటెస్ట్ చేయట్లేదు, బట్ నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మెయిన్ మెయిన్ మినిస్టర్స్ ఉంటారు కదా, అండ్ మే మ్యాక్సిమం మెజారిటీ ఒకటి, మెజారిటీ ఎవరికి ఎక్కువ వచ్చింది, తర్వాత పెద్ద కాన్స్టిట్యుయెన్సీ ఏంటి అంటే బిగ్ కాన్స్టిట్యుయెన్సీ ఎవరిది, ఏది, ఇది ఎంపీకైనా ఎమ్మెల్యేకైనా అడగచ్చు. సో ఇలాంటి చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవన్నీ మీరు ఒక నోట్ చేసుకొని నోట్స్ ప్రిపేర్ చేసుకొని ప్రిపేర్ చూసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. Half an hour one hour preparation complete అవుతుంది. ఎందుకంటే జనరల్ ఎలక్షన్స్ అయ్యాయి కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అది, కన్ఫామ్గా అడిగే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటని చెప్పాను చూడండి, Roshan Kumari, Narayana, Mayarao, Rukmindar eminent artist. So ఏ డ్యాన్స్ ఫామ్కి వీళ్ళు ఎమినెంట్ ఆర్టిస్టులు. ఇవి టూ త్రీ ఇయర్స్ నుంచి కన్ బాగా అడుగుతారు. మనకి ఇంతకు ముందు అడిగా ఎలా అడిగాడు అంటే త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ముందు మనకి ఈ డ్యాన్స్ ఫామ్ ఏ స్టేట్లో జరిగింది, ఓకేనా, ఏ స్టేట్ డ్యాన్స్ ఫామ్ ఇది అలా అడిగాడు. అలా అడిగాడు అది కొంచెం ఈజీ అనిపి లైక్ అవి త్రీ ఫోర్ ఇయర్స్ అడిగాడు అట్లా, అవి ఈజీగా అనిపిస్తుంది. ఎందుకంటే అలా అడిగినప్పుడు అందరూ ప్రిపేర్ అవుతారు కదా. సో కొంచెం ఈజీగా అయిన తర్వాత వాడు ప్యా సేమ్ అదే టాపిక్ మీద ప్యాటర్న్ చేంజ్ చేశాడు. ఇది ఎంటీఎస్ క్వశ్చన్, ఇది ఎంటీఎస్ క్వశ్చన్, ఇది ఎంటీఎస్ క్వశ్చన్ ప్రీవియస్ ఇయర్స్, ఓకేనా. సో ఇప్పుడు ఇలా ఇచ్చాడు, ఇలా నేమ్ ఇచ్చినప్పుడు ఇది కొంచెం డిఫికల్ట్గా ఉండిద్ది, ఓకేనా. సో ఫేమస్ అంటే ఈ నేమ్ ఎవరు పడితే వాళ్ళు ఎవరో మరి బాగా ఫేమస్ అయిన వాళ్ళ నేమ్సే ఇస్తారు. అండ్ ఎవరైనా రీసెంట్గా చనిపోయారు అనుకోండి, ఫేమస్ డ్యాన్స్ ఆర్టిస్ట్ ఎవరైనా చనిపోతే వాళ్ళ మీద అడిగే ఛాన్సెస్ ఉంది, ఓకేనా. సో ఇవన్నీ చాలా సెన్సిబుల్గా మనం రిసీవ్ చేసుకొని, సెన్సిటివ్ అంటే బాగా ప్రిపేర్ అవుతారు, స్మార్ట్గా ప్రిపేర్ అయ్యారు. మీకు జాబ్ రావాలా లేదని ఇలాంటి క్వశ్చన్సే డిసైడ్ చేస్తాయి. మిగతా theory part like theory part ఈజీగా వస్తుందని చెప్పాను, అది అందరూ పెడతారు. ఇంగ్లీష్ చాలా ఈజీ ఉంటుంది కాబట్టి ప్రీవియస్ పీవైక్యూస్ చేసి అది అందరూ పెడతారు. మీకు డిఫరెన్స్ ఎక్కడ వస్తుందంటే ఇలాంటి క్వశ్చన్స్ దగ్గరే వస్తాయి అనమాట, ఓకేనా. నెక్స్ట్ చూడండి, టూ థౌజండ్ లెవెన్లో వరల్డ్ కప్ ఏ ఏ స్టేడియంలో జరిగిందనమాట. సో ఎవరు విన్నారంటే అందరూ చెప్తారు ఏ స్టేడియంలో జరిగింది. సో కొంతమంది క్రికెట్, మన ఇండియాలో క్రికెట్ అంటే పిచ్చి కాబట్టి మ్యాక్సిమం చెప్తారు ఏ స్టేడియం అని, బట్ వాడు ఏ క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంది. ఇది ఒకటి లక్ ఉండాలి మనకి ఇలాంటి క్వశ్చన్లు పెట్టాలంటే. సో ఇది కూడా అంతే. Which dance form did Vasundhara Dronacharya get Sangeetha వాళ్ళకి అవార్డు వచ్చింది. అవార్డు డ్యాన్స్ ఫామ్ రెండు మిక్స్ చేసి కూడా క్వశ్చన్స్ అడిగాడు. అండ్ ఇది ట్వంటీ త్రీ పేపర్ అయితే నైన్టీన్ నైన్టీన్ క్వశ్చన్ ఇది, అంటే నైన్టీన్లో అవార్డు వస్తే అడిగాడు. సో నైన్టీన్లో అవార్డు వచ్చిన ఈ పర్సన్ ఇప్పుడు ఎమినెంట్ పర్సన్ అయినట్టే కదా. సో ఎమినెంట్ పర్సన్ అంటే మ్యాక్సిమం ఎమినెంట్ పర్సన్ గురించి అడుగుతారు అనమాట.
నెక్స్ట్ చూడండి, అదే ఇందా చెప్పాను కదా, మనకి లక్ ఉండాలి, కరెంట్ సిచ్యువేషన్ మీద బాగా అవేర్నెస్ ఉంటేనే మనం కొన్ని క్వశ్చన్స్ సాల్వ్ చేయగలం. సో అందులో ఇది కూడా చూడండి, ఇప్పుడు ఇది ముల్క్ రాజ్ ఆనంద్. ఈ కింది బుక్స్లో ఏ బుక్ సారీ ఏ నావెల్ తను రాయలేదని అడిగాడు. సో మీకు ఎంత ఐడియా ఉంటే ఈ బుక్స్ అన్నిటి మీద ఐడియా ఉండాలి, లేదా ఇతను రాసిన బుక్ మీద ఐడియా ఉండాలి. ఎందుకంటే ఈ బుక్స్ మీద అన్నిటి మీద ఐడియా ఉంటే నువ్వు ఆప్షన్ డిలీట్ చేసుకోవచ్చు, ఇతను రాసిన బుక్ మీద ఐడియా ఉంటే నువ్వు డైరెక్ట్గా ఆప్షన్ చేయొచ్చు. సో ఇలాంటి క్వశ్చన్లు మీరు చాలా అంటే అందరూ పెట్టలేరు. అండ్ మీరు తర్వాత ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నేను ఈ క్వశ్చన్ పెట్టలేదని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. షిఫ్ట్కి వచ్చేసి నాకు తెలిసి టూ టు త్రీ క్వశ్చన్స్ ఉంటాయి ఇలాంటి, మరీ ఎక్కువే ఉండవు, లేదా ఒక త్రీ ఫోర్ అంతకంటే ఎక్కువ క్వశ్చన్స్ అయితే ఉండవు. ఆ త్రీ ఫోర్ పెడితేనే మీకు చేంజ్ డిఫరెన్స్ ఉంటుంది. ఆ త్రీ ఫోర్ పెట్టే దాంట్లోనే ఆ త్రీ ఫోర్లో ఒక టూ పెట్టారు లేదా త్రీ పెట్టారంటే మీరు ఈజీగా జాబ్ చేయొచ్చు, అంటే ఈజీగా జాబ్ వస్తుంది మీకు. ఇక్కడ చూడండి, wild life protection amendment act twenty twenty six. So ఇది కూడా ట్వంటీ ట్వంటీ టూలో జరిగింది, త్రీలో ఇచ్చాడు. సో ఇలాంటి క్వశ్చన్స్ అంటే మనకి ఈ యాక్ట్ అంటే ఆ టైంలో మనం అవేర్ అవేర్నెస్గా ఉండాలి, ఆ యాక్ట్ గురించి చదవాలి, అది ఏం చేంజ్ జరిగింది ఆ అమెండ్మెంట్ అనేది. సో ఇలాంటివన్నీ ఉంటాయి. ఇలాంటివన్నీ కొంచెం సెన్సిబుల్గా మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ నేను నేనైతే పక్కా నేను చెప్తున్నా ఏం చెప్తున్నా అంటే ఇవన్నీ అమెండ్మెంట్స్ అనేది కూడా ట్వంటీ టూలో జరిగిందంటే ట్వంటీ త్రీలో పేపర్లు వేయటం పెద్ద లైక్ ఇవ్వ ఇవ్వకూడదని ఏం లేదు. సో రీసెంట్గా జరిగినట్టు ఉంది కదా ట్వంటీ త్రీలో, అది ఇవ్వచ్చు. మిగతా అన్నీ మీరు ఫేమస్ ఒకటి హాట్ టాపిక్స్ అని చెప్పాను కదా అవి, అండ్ రేర్ టాపిక్స్ అని చెప్పాను, అవి కూడా చెక్ చేసుకొని మీరు మీ ఆ టాపిక్స్ మిస్ చేయొద్దు, ఓకేనా. ఎందుకంటే చాలామంది నేను ఫస్ట్ ప్రిపేర్ అయ్యేటప్పుడు నేను కూడా అలాంటి మిస్టేక్లు చేశాను, అందుకే మీరు ఆ మిస్టేక్లు అయితే చేయొద్దు. నేను లైక్ అరౌండ్ సంథింగ్ ఏదో సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్లో నన్ను ఏం క్వశ్చన్ అడిగాడంటే కాంగ్రెస్ కాంగ్రెస్ హౌస్ లీడర్ అని, పార్లమెంట్ లోక్సభ లీడర్ ఎవరని అడిగాడు. సో అప్పుడే నాకు నైన్టీన్ ఎలక్షన్స్ అయిపోయాయి అనుకుంటా. సో కాంగ్రెస్కి లోక్సభలో లీడర్ ఎవరు అని అడిగాడు. సో ఇలాంటి అడిగే ఛాన్సెస్ కూడా ఉంటుంది అనమాట. సో అందుకే మళ్ళీ ఎలక్షన్స్ అయ్యాయి కాబట్టి వాటి మీద బాగా ఫోకస్ చేయండి, ఓకే. సో ఇది సో మీరు ఏ టాపిక్స్ మీద ఫోకస్ చేయాలని చెప్పాను. మిగతా రీజనింగ్ అండ్ మ్యాథ్స్ మీద మీరు ఎక్కువ టైం ఇన్వెస్ట్ చేయొద్దు if me target MTS అయితే మాత్రమే. ఎందుకంటే నన్ను చాలామంది కాంటాక్ట్ అయిన వాళ్ళు బీటెక్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఇంటర్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ సీజీఎల్ ఎగ్జామ్ ఇవ్వలేరు. వాళ్ళు మీరేం చేస్తారంటే మీరు ఓన్లీ ఎంటీఎస్ సిలబస్ మాత్రమే రెఫర్ చేయండి, మిగతాది అవసరం లేదు. సీజీఎల్కి ఇంకా టైం ఉంది కాబట్టి మీరు నెక్స్ట్ ఇయర్ కాబట్టి నెక్స్ట్ ఇయర్ వరకు ప్రిపేర్ అవ్వచ్చు. మీకున్న ఈ షార్ట్ టైంలో మీరు సిలబస్ తగ్గితే మీకు చాలా బెనిఫిట్ అవుతుంది కాబట్టి లేని సిలబస్ని ఎక్కువ చేద్దాం. అండ్ చాలామంది ఏంటంటే ఇప్పుడిప్పుడే ప్రిపేర్ అవుతున్నారు, మీరు అన్నీ ప్రిపేర్ అవ్వద్దు. నేను ఇప్పుడు థీరీ చెప్పాను, థీరీలో పీవైక్యూస్ అండ్ మెయిన్ మెయిన్ అంటే లూసెంట్ బుక్ చదివారు, ఆ బుక్లో ఉన్న పీవైక్యూస్ ఉండే అవి చాలు. మీరు ఇన్ డెప్త్కి వెళ్ళి ఇంకా నేర్చుకోవాలి ఆ టాపిక్ మీద అని చెప్పేసి చేయొద్దు. మీకు అలాంటి ఎప్పుడు చేయాలంటే లైక్ ఎగ్జామ్స్లో మ్యాక్సిమం మెయిన్ ఎంటీఎస్లో అయితే ఇంకా మెయిన్ క్వశ్చన్స్ అడుగుతున్నాడు. సో మీరు డెప్త్కి వెళ్ళి ఆ టైం వేస్ట్ చేసుకోవడం కంటే మీకు టైం లేనప్పుడు ఆ మెయిన్ మెయిన్ చదివి ఆ మెయిన్ మెయిన్ టాపిక్స్ వాటి మీద మీరు ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తే మీకు ఎగ్జామ్ అదే క్లియర్ చేసే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. సో మీరు విత్ ఇన్ టైం అంటే లైక్ మీరు ప్రిపేర్ అవుతూ ఉన్నారు ఆటోమేటిక్గా, లైక్ ఇప్పుడు ఈ నోటిఫికేషన్ రాలేదనుకో, నెక్స్ట్ నోటిఫికేషన్ మీరు ఆటోమేటిక్గా ఇన్ డెప్త్ ఈజీ అవుతారు. మనకి ఈ నోటిఫికేషన్ చాలా తక్కువ టైం, త్రీ మంత్స్ ఉంది నోటిఫికేషన్. మేబీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రావచ్చు. యాక్చువల్గా మే సెవెంత్ రావాలి, మే సెవెంత్ సమ్ ఎలక్షన్స్ వల్ల రాలేదనుకుంటున్నాను. సో రేపు జూన్ ఫస్ట్ ఎలక్షన్స్ అయిపోగానే నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇన్ బిట్వీన్ వచ్చిన పెద్ద ఆశ్చర్యపోవడం అవసరం లేదు. సో నేను చెప్పిన పాయింట్స్ అన్ని మైండ్లో పెట్టుకొని, అండ్ నేను ఏ టాపిక్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ ఇస్తున్నాడో కూడా మీకు చెప్పాను, ఎవ్రీ ఇయర్ ఎక్కడి నుంచి వస్తున్నాయని. సో వాటిని కూడా అబ్జర్వ్ చేసి మీరు ఓరియం పేపర్ అంటే లైక్ ఎగ్జామ్ ఓరియంటెడ్గా చదవండి, ఏది పడితే అది చదవకుండా, ఓకేనా? So thank you for watching the NextWay classes. And అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.